మహారాష్ట్ర సీఎం ఎవరో ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా తేలుస్తారని సీఎం ఏక్నాథ్ శిందే తెలిపారు. ఎన్డీఏ తరపున నిర్ణయాధికారం వారికే వదిలేసినట్లు చెప్పారు. బీజేపీ పెద్దలు ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానని శిందే చెప్పారు. మహారాష్ట్ర సీఎం ఎవరనే విషయంపై సస్పెన్స్ కొనసాగుతున్న నేపథ్యంలో ఏక్నాథ్ శిందే మీడియాతో మాట్లాడారు. ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా నిన్న తనతో ఫోన్లో మాట్లాడినట్లు తెలిపారు. మహారాష్ట్ర సీఎం ఎవరో నిర్ణయించాలని వారినే కోరినట్లు చెప్పారు. ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానని వారికి చెప్పినట్లు శిందే తెలిపారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు శివసేన అడ్డంకి కాబోదని ప్రధాని మోదీకి చెప్పానన్నారు. సీఎంగా రెండోసారి అవకాశం ఇవ్వకపోవడంపై తాను అసంతృప్తికి గురైనట్లు జరుగుతున్న ప్రచారాన్ని శిందే ఖండించారు. ఆయన వ్యాఖ్యలతో మహారాష్ట్ర సీఎం పగ్గాలు బీజేపీ నేత దేవేంద్ర ఫడ్నవీస్ చేపట్టడం ఖాయంగా కనిపిస్తోంది. ఢిల్లీలో రేపు అమిత్ షాతో జరిగే సమావేశంలో సీఎం ఏక్నాథ్ శిందే, దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్ పాల్గొనున్నారు. ఆ భేటీలోనే మహారాష్ట్ర సీఎంగా దేవేంద్ర ఫడ్నవీస్ పేరు అధికారికంగా ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.